Hello friends, welcome to my channel Emotional Horror Stories. Haunted park. అసలు ఈ పార్క్ ఎలాంటిదంటే మార్నింగ్ టైంలో అంటే డే టైంలో అందరూ వస్తుంటారు పోతుంటారు. ఈ పార్క్లో ఏమీ ఉండదు. యథావిధిగా అందరూ ప్రతిరోజు వస్తుంటారు, ఎంజాయ్ చేస్తూ పోతుంటారు. ఈవినింగ్ టైంలో మరీ పబ్లిక్ ఎక్కువ ఉంటారు. కానీ నైట్ టైంలో మాత్రం ఒకే ఒక వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తికి ఎందుకో రాత్రి సమయంలో వచ్చి పార్క్లో అటు ఇటు తిరుగుతుంటాడు. అది చూసిన కొంతమంది అతన్ని అడిగారు, నీవేంటి అందరూ డే టైంలో వస్తుంటే ఫ్రెండ్స్తో పాటు నువ్వు ఒంటరిగా నైట్లో వస్తున్నావేంది, దానికి కారణం ఏంది తెలుసుకోవచ్చా అంటే, అసలు ఆ కారణం ఏంది, అతను రాత్రి సమయంలో పార్క్లోకి వచ్చి కూర్చోవడం ఏంది, దీని వెనకాల కారణం ఏంది తెలుసుకుందామని ఆ వ్యక్తికి ఆసక్తి కలుగుతుంది. అసలు ఈ మనిషి ఇలా ఎందుకు మాట్లాడుతున్నాడు, వెనకాల ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది, ఆ కారణం ఏంటో తెలుసుకుందాం మెల్లమెల్లగా అడిగి అని చెప్పేసి చాలా ఇంట్రెస్ట్గా అతన్ని అడగడం మొదలు పెడతాడు. ఆ రాత్రి పూట అతను ఆ పార్కులో తిరగడంలో ఏముంది, ఆ వెనకాల కథ ఏముంది, అది తెలుసుకుందామంటే మనం ఈ హంటెడ్ ప్రపంచానికి వెళ్తే కానీ మనకు అర్థం కాదేమో. ఇక మన వెళ్ళిపోదాం మనం మన హంటెడ్ ప్రపంచంలోకి. ఓ గవర్నమెంట్ ఆఫీసర్ అనమాట. అయితే సాయంత్రం వేళల్లో మామూలుగా వస్తుంటాడు అనమాట సిక్స్ థర్టీ కల్లా. అతనికి ఏంటంటే సాయంత్రం కాకుండా రాత్రి రావడం మొదలుపెట్టాడు. అలా రాత్రి ఎందుకు మొదలుపెట్టాడంటే అతనికి తోడుగా ఇంకో వ్యక్తి తోడయ్యాడు. అతనికి ఆ సమయంలోనే తీరిక దొరికేది. ఇతను అతనితో పాటు అతని సమయానికి ఎందుకు కేటాయించాడంటే ఇద్దరికి స్నేహం ఏర్పడింది, ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం ఏర్పడింది. అందుకే మంచి స్నేహితుల్లా ఉండేవారు. అలా వాళ్ళ స్నేహితుల్లా కలిసిపోయారు. ఒక రెండు మూడు సంవత్సరాలుగా ఇలాగే కంటిన్యూ చేశారు. కానీ ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు కానీ తన స్నేహితుడు రావడం మానేశాడు. సరే, స్నేహితుడు ఇవాళ వస్తాడు రేపు వస్తాడు ఇవాళ రేపు అనుకుంటా అలాగ మూడు నాలుగు నెలల వరకు తను వస్తూనే ఉన్నాడు. ఇంత దాకా రాలేడు స్నేహితుడు, ఇంకా వస్తలేడు అనుకొని తను సర్లే ఇల్లు దగ్గరికి వెళ్ళి కనుక్కుందాం అనుకొని అనుకున్నాడు. కానీ ఇంత పరిచయమైన తనకి తన ఇల్లు ఎక్కడుందో తెలియదు. ఓ ఏరియా అని తెలుసు కానీ ఆ ఏరియానే తెలియదు. ఆ ఏరియాలో అత స్నేహితుడి పేరు చెప్తే మాకు తెలియదు అంటున్నారు. ఏం జరిగిందో తెలియదు. అయితే ఓ రోజు వస్తలేడని అదే బాధలో రాత్రి వేళలో కాస్త మందు దాగి అదే పార్క్లో అక్కడే కూర్చున్నాడు. ఆ మందు దాగిన అతనికి ఆ పార్కులో అంటే ఉయ్యాలలు ఊగడాలు ఇలాంటి చిన్నపిల్లలు ఆడుకునేటివి చాలా ఉంటాయి.
అతనికి ఆ ఉయ్యాల మీద కూర్చొని తన స్నేహితుడు ఊగుతున్నట్టుగా కనపడతాడు. తాగిన మత్తులో ఇతనికి ఏమీ అర్థం కాదు. తన స్నేహితుడు కదా అని చెప్పేసి ఆ ఊగుతున్న ఉయ్యాల దగ్గరికి వెళ్ళి, ఏ నాకు చెప్పకుండా ఇన్నాళ్ళు రాకుండా మానేశావు, నేను ఎలా ఉంటాను లేకుండా అనుకుని మాట్లాడితే, లేదు నేను ఒక ముఖ్యమైన పని మీద వెళ్ళాను, చెప్దామనుకున్నా కానీ చెప్పలేదు, ఇక నాకు అక్కడే తెల్లారిపోయింది అని అంటాడు. అదేంద్రా అక్కడే తెల్లారిపోవడం ఏంటంటే, ఏమో లేరా అక్కడే తెల్లారిపోయింది, ఇక నువ్వు గుర్తుకొచ్చి నీకోసం వెతుక్కుంటూ ఇక్కడ దాకా వచ్చి ఉన్నాను, ఇక రోజు రాత్రి నేను ఇక్కడే ఉంటాను రా అన్నాడు. రోజు రాత్రి ఉండడం ఏంద్రా, ఇలా మాట్లాడుతున్నావేంట్రా, రేపు వస్తావు కదా రోజు అంటే నేను వస్తాను రా, ఇవన్నీ ఎందుకురా ఒకసారి మీ ఇల్లు చూపించు అంటాడు. లేదురా నేను ఇల్లు చూపించలేను అని అంటాడు. ఆ తాగిన మత్తులో అతను ఏం మాట్లాడుతూ తనకు అర్థం కాలేదు. కానీ అసలు వాస్తవం ఏంటంటే తన స్నేహితుడు వివాహానికని వెళ్ళి రోడ్డు ప్రమాదంలో చనిపోతాడు. ఆ చనిపోయిన స్నేహితుడు ఆత్మరూపంలో ఆ రాత్రి ఆ పార్కులోకి వస్తాడు. ఆ పార్కులోకి వచ్చిన అతనికి ఆత్మరూపంలో కనపడతాడు. తెలియని ఇతను తన స్నేహితుడు వచ్చాడన్న ఆనందంలోనే మునిగిపోయి, లేరా రేపు ఇద్దరం కలిసి మందు తాగుదాం అంటాడు. సరే నువ్వైతే రా అంటాడు. ఇలా కొన్నాళ్ళు తను రోజు రాత్రి వెళ్ళడము, ఆ తన ఉయ్యాల మీద కూర్చున్న స్నేహితుడు మాట్లాడడం జరుగుతుంది. కానీ నాడు తనకి అనుమానం వస్తుంది. తనకి ఎందుకో ఇలా అడుగుతాడు, అరే ఎప్పుడు చూసినా ఈ ఉయ్యాల దగ్గరే కూర్చొని ఉంటావు, ఇక్కడే ఊగుతుంటావు, పార్క్ చాలా పెద్దదిరా, మనం అక్కడక్కడ చెట్టు కింద అక్కడక్కడ వెళ్దాం రా, అక్కడ లోపలికి వెళ్దాం, అక్కడ కూర్చుంటే సిట్టింగ్కి బాగానే ఉంటుంది అంటాడు. లేదురా నేను ఉయ్యాల్లో ఊగుతూనే కూర్చుంటాను అంటాడు. అర్థం కాదు తన మాటలకి. కానీ అసలు విషయం ఇతనికి తెలియదు. ఓ రోజు ఇలాగే తను తన స్నేహితుడితో ఆత్మతో మాట్లాడుతున్నప్పుడు, ఆత్మరూపంలో తన స్నేహితుడితో మాట్లాడుతున్నప్పుడు పక్కన ఓ వ్యక్తి, అంటే ఆ పార్కు దగ్గర ఓ వ్యక్తి ఇతను మాట్లాడడం గమనిస్తాడు. కానీ ఇతను మాట్లాడుతుంటే ఇతను మాత్రమే కనపడతాడు, కానీ తర్వాత పక్కన స్నేహితుడు అనేవాడు కనబడాడు. ఏంటి ఈ మనిషికైనా పిచ్చి పట్టిందా, ఇతను గవర్నమెంట్ అధికారి అయ్యి ఉండి కూడా ఇలా అయింది, ఎవరితో మాట్లాడుతున్నాడు చీకట్లో అని చుట్టుపక్కల మొత్తం చూస్తాడు. అక్కడ అక్కడ ఎవరు కనబడరు. మరి ఆ ఊగుతున్న ఉయ్యాల నుంచి మాట్లాడుతున్నంటే ఆ ఉయ్యాల ఎలా ఊగుతుంది అని ఆ వ్యక్తి తన వెహికల్ని పక్కెట్టి మెల్లగా ఆ గోడ సాటుకించి ఆ పార్క్ గేటు తెరిచి పార్క్లోకి వెళ్తాడు.
వెళ్ళి ఇతన్ని బాగా గమనిస్తాడు. కానీ వాస్తవానికి ఆ ఉయ్యాల ఊగుతున్నట్టే కనపడతా కానీ ఆ ఉయ్యాల మీద ఎవ్వరు కనపడరు, ఇతను మాత్రమే కనపడతాడు. మరి ఇతను ఎవరితో మాట్లాడుతున్నాడు? ఓహో, రాత్రి వేళల్లో బాగా తాగి వచ్చి ఒక్క తన్నుదంతే ఉయ్యాల ఊగుతుంటే ఆ ఉయ్యాలను తిడుతున్నాడేమో అని అనుకుంటాడు. కానీ అది కాదు. నవ్వుతూ మాట్లాడుతుంటే అనుమానం వచ్చి అతని దగ్గరికి వెళ్ళి ఇంచుమించు ఒక పదిహేను అడుగుల దూరంలో అతనికి చెట్టు చాటు ఉంటుంది. చెట్టు చాటును దాచుకొని అతన్ని గమనిస్తూ ఉంటాడు. అప్పుడు అర్థమవుతుంది తనకి ఇతను మాట్లాడుతుంది ఎవరితోనో కాదు, ఏదో దయ్యంతో అనుకో. అంతే, అక్కడే దెబ్బకి నుంచి పారిపోయి వస్తాడు. అంతే. ఆ తర్వాత మర్నాడు దినం అతను చెప్తాడు పార్కులో ఇలా జరిగింది అని చెప్పేసి. ఆ పార్కులో ఇలా జరిగిందని చెప్పగానే అతనితో పాటు నలుగురు తోడై, అరే అతను తెలిసిన వాడేరా, ఇక్కడే ఉంటాడు, ఓ గవర్నమెంట్ అధికారి, ఇతను ఇలా ఎందుకు మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అడుగుదామని ఆ రాత్రి వేళలో పదిన్నర సమయం తర్వాత ఇంటి నుంచి బయలుదేరిన అతనికి స్నేహ వీళ్ళు ఎదురవుతారు. అప్పుడు ఇతన్ని ప్రశ్నిస్తారు, రాత్రి మీరు ఎవరితో మాట్లాడుతున్నారు సార్ అని. ఎవరుంది, ఎవరితో మాట్లాడుతున్నాయండి, మీరు చూశారా? నా స్నేహితుడితో మాట్లాడుతున్నాను. ఎందుకు? అతను మీకు తెలియదేమో, నా ప్రాణ స్నేహితుడు అంటాడు. సార్ అక్కడ మీకు ఏం అర్థమైతే లేదు, మేము చెప్తే నమ్ముతావో నమ్మో మాకు తెలియదు, కానీ నువ్వు మాట్లాడుతుంటే రాత్రి మా ఓడు స్నేహితుడు గమనించాడు, అక్కడ ఎవ్వరూ లేరని చెప్పేసి. నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు, నువ్వు కనపడుతుంది కేవలం ఉయ్యాల ఊగుతుంది కానీ ఉయ్యాల మీద వ్యక్తి మాకు కనబడట్లేదు, నువ్వు మాత్రం మాట్లాడుతున్నావు, దగ్గర నుంచి నా స్నేహితుడు గమనించాడని ఒక మాట చెప్తాడు. చెప్పిన బయర్లుగా మన టైప్ అవుతుంది, దెబ్బకే షాక్ తగులుతుంది. ఏంది మీరు ఏం మాట్లాడుతున్నారు, నువ్వు తాగొచ్చావా ఏంటి బాబు అంటాడు. సార్ నేను తాగలేదు సార్, నాకు తాగుడు అలవాటు లేదు, మీరు తాగారు, సరిగ్గా చూడండి, అవసరమైతే నేను మీకు వీడియో తీసి చూపిస్తాను అంటాడు. సరే చూపించు అంటాడు. అయితే ముందు మీరు వెళ్ళండి, మీరు మీ స్నేహితుతో మాట్లాడండి, ఎందుకంటే నేనుంటే మీ స్నేహితుడు రాకపోవచ్చు, అందుకే మీరు వెళ్ళి మాట్లాడుతుండండి, దూరం నుంచి మేము వీడియో తీస్తానంటాడు. సరే వీడియో తీ చూద్దాం అంటాడు. అంత కళ్ళకు స్పష్టంగా కనపడుతున్నాడు నా స్నేహితుడు, వాడు ఉయ్యాలు అవుతుంటే వాడిని నేను డిస్టర్బ్ ఎందుకు డిస్టర్బ్ చేయాలని నేనే దూరంగా నిలబడి ఓ రాయి మీద కూర్చొని మాట్లాడుతుంటాను వాడితో. నీకేం తెలుసు మా స్నేహం అని, మీకు తెలుస్తుంది సార్ మేము చూపించినప్పుడు అని చెప్పేసి వాళ్ళు ఆ రాత్రి అతను మాట్లాడుతుంటే వీడియో తీస్తారు. ఆ మర్నాడు అతనికి ఆ వీడియో చూపిస్తారు. అంతే, అక్కడే కళ్ళు తిరిగి పడిపోతాడు. తర్వాత వాళ్ళు అతన్ని మెల్లగా నీళ్లు జల్లి లేపుతారు. అసలు ఏమైంది సార్, మీ స్నేహితుడు ఎప్పటి నుంచి ఇలా కనపడుతున్నాడంటే, గత నాకు వారం పది రోజుల నుంచి నాకు ఇలాగే కనపడుతున్నాడు, వీడు ఇక్కడే ఎందుకు ఉంటున్నావు అంటే వాడు రాత్రి అక్కడే ఉంటా అంటాడు. అంటే రాత్రి వేళ అక్కడే ఉంటానంటే మీకు అర్థమవ్వలేదు సార్. అప్పుడు తనకు అర్థమవుతుంది తన స్నేహితుడు మరణించాడు అని చెప్పేసి. అసలు ఏం జరిగిందో కనుక్కుందామని తన స్నేహితుని అడ్రస్ కనుక్కొని ఇంటికి వెళ్ళగా తన స్నేహితుడి ఫోటో కనబడుతుంది. ఆ వాళ్ళ భార్య ఏడుస్తూ కూర్చుంటుంది. వాళ్ళ భార్యను పరామర్శించి జరిగిన విషయం అంతా తెలుసుకొని తడి పెట్టుకొని తాను ఇంటికి తిరిగి వస్తాడు. ప్రాణానికి ప్రాణమైన ఓ పరిచయమైన స్నేహితుడు ఇలా మరణించడం నేను తట్టుకోలేకపోతున్నాను. నేను పార్క్కి వెళ్ళినా కూడా నా స్నేహితుని చూస్తే నేను భరించుకోలేను. ఆ పార్క్కి నేను ఎలా వెళ్ళాలి? నా గుండె మారను నేను మొయ్యలేకపోతున్నాను. తన స్నేహితుడు లేడు అన్న బాధ దిగమింగుకోలేక ఆ వ్యక్తి కూడా ఇతను చనిపోయిండని తెలిసిన వీళ్ళు ఇంటికెళ్ళి అనుకుంటారు, అనవసరంగా మనం ఇతన్ని నిజం చెప్పి చంపేశామా అనుకుంటారు. కానీ ఏనాటికైనా నిజం బయటపడుతుందిలే, అది మన ద్వారా పడ్డదేమో అనుకుని వాళ్ళు ఒక్కసారి వెళ్ళి చూద్దామని ఆ రాత్రిలో మర్నాడు వెళ్ళి చూస్తే ఆ ఊగే ఉయ్యాల అలాగే ఉంటుంది. పార్కులో ఎవ్వరూ ఉండరు. రాత్రి వేళ చీకటిగా ఉంటుంది, నిశ్శబ్దంగా ఉంటుంది. అంటే వీళ్ళిద్దరు స్నేహితులు ఆత్మరూపంలో లోకాన్ని వదిలి వెళ్ళిపోయి ఉంటారు అని అనుకొని వాళ్ళు వెనక్కి తిరిగి వెళ్ళిపోతారు. ఈ కథ జరిగింది మన కర్ణాటకలో. సో ఫ్రెండ్స్, ఆ వ్యక్తి ద్వారా తెలిసిన కథ ఇది నాకు. నా అక్కడ నుంచి వచ్చిన ఒక వ్యక్తి చెప్పాడు ఇలా జరిగిందని చెప్పేసి. సో ఆ జరిగిన కథను నేను ఇలా పెట్టి మీకు పని మీకు తెలియ చెప్పాను. ఆ కథను నేను ఈ ఛానల్లో పెట్టాను. సో ఫ్రెండ్స్, ఇది నిజంగా చాలా బాగుంది కదా స్టోరీ. నిజంగా ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. నిజ జీవితంలో జరిగిన కథలో ఒక వ్యక్తి చనిపోయాక ఆ వ్యక్తి వెంట ఆ వ్యక్తి మీద ప్రేమ ఎక్కువ వ్యక్తి కూడా కొన్నాళ్ళ తర్వాత చనిపోతున్నాడు. అది ప్రేమ. ఎందుకంటే ఎవరైనా సరే ఇంట్లో ఎవరైనా చనిపోయినప్పుడు ఆ చనిపోయిన వాళ్ళకి ఇంకొకరి మీద ప్రేమ ఎక్కువగా ఉంటుందో ఆ కొన్నాళ్ళ తర్వాత వాళ్ళు కూడా చనిపోతారు. కొన్ని కొన్ని ఇండ్లలో ఇలాగే జరుగుతూనే ఉంది. ఇది మీ మీ దృష్టి దాకా రాకపోవచ్చు, కానీ నాకు తెలుస్తున్నాయి కాబట్టి నేను ఈ వీడియోలు తెలిసిన కథను నా ఛానల్లో పెడుతున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక జరిగిన సంఘటనతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్.